ఓకే సార్, చెప్పండి, రానున్న ఇప్పుడు పది పదిహేను సంవత్సరాల్లో త్రీ జీ టూ జీ నుంచి త్రీ జీ, త్రీ జీ నుంచి ఫోర్ జీ, ఇప్పుడు ఫైవ్ జీ ప్లస్ నడుస్తుంది సార్. దాంట్లో IT కావచ్చు, ai కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ యొక్క టెక్నాలజీని ఎలా బలోపేతం చేస్తుంది? రానున్న ఇంకొక ఇంకొక డెకేడ్లో ఈ యొక్క ప్రభావం స్టూడెంట్స్ మీద కావచ్చు, మాలాంటి జ- ఒక ఈ యొక్క మీడియా ఫీల్డ్లో ఉన్నటువంటి వారి మీద ఎలాంటి, ఇప్పటికే ఆ కోర్స్ అంతా కూడా ai తనంతట జనరేట్ చేస్తుంది. అది దీనివల్ల ఉపాధి కోల్పోతా కోల్పోతామేమో, అంటే టూ థౌజండ్ థర్టీ ఫైవ్ కల్లా కోల్పోతామేమో అనే భయం ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. అది IT సెక్టార్లో టాటా కావచ్చు, మొన్న జరిగినటువంటి మహీంద్రా టెక్ కావచ్చు, ప్రముఖ కంపెనీలు ఒక్కసారిగా లే ఆఫ్స్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఈ యొక్క IT develop చేయడం మంచిదా, లేకపోతే జనాలను పని లేకుండా చేయడం ఒకవైపు, మీరు ఈ యొక్క రెండు విధానాన్ని ఎలా చూస్తారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక కొత్త సాంకేతికత వచ్చింది అని అంటే స్టార్టింగ్లో కొంతమేర ఉద్యోగాల ప్రభావం చూపెట్టకపోయినా ఆ, చూపెట్టినా దీర్ఘకాలికంగా పెద్దగా ఎఫెక్ట్ చూపెట్టదు.
ఉమ్, ఓకే
ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు మనకు అకౌంట్స్ అంటే ముగ్గురు నలుగురు చేసేవాళ్ళు.
అవును.
ఒకరు మొత్తం వచ్చిన ఇన్కమ్ చేసేవాళ్ళు, ఒకరు ఎక్స్పెండిచర్ చూసేవాళ్ళు, ఒకరు బ్యాలెన్స్ చూసేవాళ్ళు.
అవును
ఇప్పుడు జస్ట్ కంప్యూటర్ ఆపరేటర్ కంప్యూటర్లో ఎక్సెల్ షీట్లో ఎంటర్ చేస్తే అదే మొత్తం ఇచ్చేస్తారు.
అవును
అంటే ముగ్గురికి ఉపాధి కోల్పోయినారు. అలాగని చెప్పి అప్పటి నుంచి మరి ఎంప్లాయ్మెంట్ లేకుండా లేదు కదా.
ఉంది ఉంది.
ఆ కంప్యూటర్ నేర్పించే వాళ్ళు, ఆ కంప్యూటర్ నేర్చుకుంటున్న వాళ్ళు, సో ఆ కంప్యూటర్ను బాగు చేస్తున్న వాళ్ళు, ఆ కంప్యూటర్ తయారు చేస్తున్న, విడిభాగాలు తెచ్చి తయారు చేస్తున్న వాళ్ళు, పెద్ద ఎత్తున ఉపాధి క్రియేట్ అయింది కదా మీకు.
Okay.
ఇక్కడ సికింద్రాబాద్లో ఇప్పుడు కాంప్లెక్స్ కాంప్లెక్స్ ఆ పేరు ఏదో ఉంటుంది, ఆ మొత్తం కంప్యూటర్ ప్యారడైజ్ పక్కన Computer విడిభాగాలే అమ్ముతా ఉంటారు.
Paradise పక్కన. Yeah.
ఆ కాంప్లెక్స్ ఒకప్పుడు లేనే లేదు.
అవును.
అంటే ఇప్పుడు అంత అంతమందికి ఉపాధి కల్పిస్తా ఉన్నారు కదా. కాబట్టి ఒక టెక్నాలజీ వచ్చినప్పుడు స్టార్టింగ్లో మనకు అట్లా అనుకున్నా కూడా తర్వాత తర్వాత ఉపాధి పెరుగుతా ఉంది, రైట్? రెండవది ఏంటంటే ఆ స్కిల్స్ని మనం అందిపుచ్చుకుంటున్నామా లేదా అనేది ప్రాధాన్యం.
ఓకే
కంపల్సరీగా యువత రా రాబోతున్న కొత్త నైపుణ్యాలను నేర్చుకోవాల్సిందే. సో నేను గతంలో అది నేర్చుకున్న, ఇదే ప- దానిపైన ఉంటా అంటే కుదరదు.
ఓకే
సో ఇప్పుడు ఇది ఆల్రెడీ మనకు వైద్య రంగంలో ప్రవేశించింది artificial intelligence. At the same time ఇది ఇంజనీరింగ్ విభాగంలో, సైన్యంలోకి, అంతరిక్ష రంగం, మొత్తం అన్ని చోట్ల అది ప్రవేశిస్తూ ఉన్నది.
ఉమ్, ఉమ్,
దానికి అనుగుణంగా రానున్న రోజుల్లో కొత్త ఉద్యోగాలు పుట్టుకురావచ్చు, ఉన్న ఉద్యోగాల్లో మార్పు రావచ్చు.
అవును
సో మార్పు, ఆ మార్పును అందిపుచ్చుకున్నవాడికి సస్టైనబిలిటీ, సుస్థిరత అనేది ఉంటుంది.
ఉమ్.
ఎవరైతే మార్పును అందిపుచ్చుకోలేరో వాళ్ళు కొంత వెనకబడే అవకాశం అయితే ఉంటుంది.
అదే సార్, రీసెంట్గా మనం చూసుకుంటే యుఎస్ నుంచి ఐటీలో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేస్ మీద ఏదైతే ఎవరైతే ఉన్నారో, either than India or neither ఇతర కంట్రీస్, వాళ్ళంతా కూడా కాంట్రాక్ట్ ఆపేస్తున్నారు. ఎందుకంటే మా యొక్క కంట్రీస్ని డెవలప్ చేసుకోవాలి, ఇక్కడ ai వచ్చింది కాబట్టి ఎంతకంటే పని లేదని చెప్పేసి చెప్తున్నారు. కానీ మీరు మాత్రం అంత ఫాస్ట్గా రాకపోయినా సరే కొంచెం కొంతకాలంగా దీర్ఘ సుదీర్ఘంగా వచ్చేటువంటి అవకాశాలు మీరు చెప్తున్నారు. మరి ఇప్పుడే దాదాపు ఆల్రెడీ రిటర్న్స్ అన్ని స్టార్ట్ అయినాయి సార్. ఇప్పుడు ఆ రిటర్న్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళే వాళ్ళ వాళ్ళ కంట్రీస్కి వెళ్ళి డెవలప్ చేసుకొని వాళ్ళే ఇక్కడ స్థిరపడవచ్చు కదా అంటే వాళ్ళ ఆలోచన ఎందుకు మారట్లేదు అంటారు sir? Based on
First of all వెనక్కి వస్తున్నారు అన్నదానికి పూర్తి స్థాయిలో కారణాలు అవి కాదు.
Okay.
So ఇప్పుడు మన దేశంలో కూడా సరైన పత్రాలు లేని వాళ్ళని మనం వెనక్కి పంపిస్తాం.
Hmm.
రీసెంట్ గా మనకి ఇమిగ్రేషన్ రూల్స్ కూడా స్పష్టంగా నోటిఫై చేసింది ప్రభుత్వం.
అవును.
సో అక్కడ కూడా సరైన పత్రాలు లేని వాళ్ళను వాళ్ళని వెనక్కి పంపిస్తా ఉన్నారు తప్ప అందరిని పంపించడం కాదు. రెండోది, ఇప్పుడు ఏ సంస్థ అయినా సరే ఈ ఉద్యోగి వల్ల మనకు ప్రయోజనం లేదు, భారమే అనుకున్నప్పుడు తొలగిస్తుంది.
ఉమ్, ఓకే.
అలా సరైన పత్రాలు లేకుండా వెనక్కి వచ్చిన వాళ్ళను, ఆ విధంగా ఉద్- ఆ, ఉద్యోగంలో రాణించలేని వెనక్కి పంపించిన వాళ్ళను ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేస్తా ఉన్నారు.
ఓకే.
ట్రంప్ వచ్చినాక వెనక్కి పోతున్నా వెనక్కి పోతున్నాను. గతంలో కూడా ఇట్లా చాలా మంది వచ్చినారు.
ఆ,
ఈవెన్ ఇండియాలో కూడా చాలా సంస్థల్లో ఉద్యోగాలు తీసేస్తాయి. ఎందుకంటే ఇతను మనకు పని భారం అనుకున్నప్పుడు, పెద్దగా నైపుణ్యం లేదనుకున్నప్పుడు పక్కన పెట్టేస్తాయి.
ఓకే.
సో ఇప్పుడు ఆ కారణాలు చూపిస్తా ఉన్నారు. మీరన్నట్టు నిజంగా ఆ కారణంతో వెళ్ళిన వాళ్ళ సంఖ్య, ఆ వస్తున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉన్నది.
ఓకే.
ఈ కారణాలతో అంటే అక్రమ వలసదారులు అన్నది వాళ్ళు చెప్తున్నారు. మరి నిజంగా ఖచ్చితంగా వాళ్ళు అక్రమ వలసదారులైనా, సరైన పత్రాలు డాక్యుమెంటేషన్ చూస్తున్నారా, ఒకవేళ అట్లా కూడా పంపిస్తున్నారా అన్నది ఎక్కడ మనకు డేటా కూడా అందుబాటులో లేదు.
ఉమ్,
కానీ అక్కడ స్పష్టంగా వాళ్ళు చెప్తుంది ఏంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తా ఉన్నాం, సరైన పత్రాలు లేని వాళ్ళని వెనక్కి పంపుతా ఉన్నాం అని చెప్పి చెప్పడమే.
ఉమ్, ఉమ్, ఓకే.
సో దీనివల్ల అక్కడి వాళ్ళు కూడా ఉద్యోగాలు ఖచ్చితంగా జనరేట్ అవుతాయి, మనం అది ఒప్పుకోవాల్సింది.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.